లక్ష్మి, అక్కడ నువ్వు నాటే మొక్క పువ్వు పూచే నాటికి మన ప్రేమ ఫలించి పెద్దలు దీవించి మన పెళ్లి జరిగిపోవాలి. ఒరే రాజా, మన తోటకి తెల్ల గులాబీ మొక్క కానుగ్గా తెచ్చిందిరా లక్ష్మి. నీళ్ళ తీసుకొస్తానుండు.
ఏమిటి రంగా నువ్వు అనేది?
అవును, నువ్వు లక్ష్మి దగ్గరికి వెళ్ళి ఆ భూపతి గాడితో పందెం కాసా అని చెప్పి రావాలి.
పందెవా? ఏమని?
అదిగో ఆ చుక్కల కొండ మీదకి ఆ వంకర టింకర దారిలో 10 నిమిషాల్లో నా బండి మీద పైకి వెళ్ళిపోతానని పందెం కాశాన్ని అబద్ధం చెప్పి రావాలి.
అబద్ధమా? అసలు నేను అబద్ధాలు చెప్పేదే నీకోసం. ఇక నువ్వే అబద్ధం చెప్పమన్నావంటే చూసుకో, వెళ్ళి చెరిగి పారేస్తాను.
ఓయ్ సత్యవతి, అబద్ధం అదిరిపోయేట్టు చెప్పాలే.
చెప్తా చెప్తాను, దీంతో 999 అబద్ధం పూర్తవుతుంది.
రే హనుమంతు, నేను కొండ మీద బయలుదేరుతున్నా.
అదేమిటి రంగా, లక్ష్మితో అబద్ధం చెప్పమని చెప్పి నువ్వు నిజంగా బయలుదేరుతున్నావేటి? అయినా ఆ చుక్కల కొండ మీదకి బండితో వెళ్ళటం అంటే మాటలా? నిట్ట నిలువుగా ఉండే ఆ కొండ మీద బండి తిరగబడితే ప్రాణాలకే ప్రమాదం కదా.
లక్ష్మికి మాట రావడం కోసం నేనే ప్రమాదానికి భయపడిన హనుమంతు.
ఏమిటి, నీకేదైనా ప్రమాదం జరిగితే లక్ష్మికి మాట వస్తుందా?
అవునరా, రౌడీలు నన్ను చంపడానికి వచ్చినప్పుడు లక్ష్మి అప్రయత్నంగా అరవబోయింది. అప్పుడే అనిపించింది, నాకు నిజంగా ఏమైనా పెద్ద ప్రమాదం జరగబోతే అది చూసిన లక్ష్మికి తప్పకుండా మాట వస్తుందని నా నమ్మకం. అందుకే ఈ నా ప్రయత్నం.
అవును లక్ష్మి, ప్రాణాల మీదకి వచ్చి ఈ పందెం మానేయమని ఎంత చెప్పినా వినిపించుకోకుండా వెళ్ళిపోయాడు. నువ్వు ఎలాగైనా తను ఆపాలి, లేకపోతే ఎంత ప్రమాదమైనా జరిగిపోవచ్చు. దెబ్బకి నమ్మేసింది మన అబద్ధం మహిమే అంతా.
లక్ష్మి,
రంగా,
లక్ష్మి, నీకు మాట వచ్చింది లక్ష్మి.
నాకు మాట వచ్చింది. నేను మాట్లాడగలుగుతున్నాను, నేను మాట్లాడగలుగుతున్నాను రంగా.
నా ఆశ నెరవేరింది లక్ష్మి. నిద్రపోయిన నీ గొంతు మేలుకోవాలని, ఆ మేలుకొలుపులోంచి వచ్చే పిలుపు నా గుండెలో మారుమ్రోగాలని నేను కన్నకల నిజమైంది లక్ష్మి. రంగా అని నువ్వు పిలిచే పిలుపు బంధమై అనుబంధమై శాశ్వతంగా మన కలిపేసింది లక్ష్మి, కలిపేసింది.
రంగా, నీ మీద నా గుండెలో ఉన్న కొండంత ప్రేమని మళ్ళీ మళ్ళీ నీకు చెప్పడానికి నాకు మాట వచ్చింది రంగా. రంగడంటే నాకు ఇష్టమని చెట్టుతోనూ చేమతోనూ నింగితోనూ నేలతోనూ పిలిచి పిలిచి అరిచి అరిచి చెప్పడానికి నాకు మాట వచ్చింది రంగా. మన మధ్య గల ప్రేమానుబంధం మూడు ముళ్ళ బంధమై జన్మ జన్మలకి మనల్ని కలిపి ఉంచుతుందని లోకానికి చెప్పడానికి నాకు మాట వచ్చింది రంగా. నాకు మాట వచ్చింది, మాట వచ్చింది రంగా.
ఏమయ్యా హనుమంతు, మీ గురువుకు నేను ఎన్నిసార్లు చెప్పాను, నా బాకీ తీర్చలేవయ్యా మగడా, నీ పిల్లనిచ్చి పెళ్లి చేయమని చెప్పానా? నా మాట విన్నాడా? విన్నాడా?
మీరు చెప్పిన విషయం అంత బాగుండలేదు, అందుకని వినలేదండి.
ఆహా, ఓహో, నేను చెప్పిన విషయం బాగుండలేదు కాబట్టి మీరు వినలేదు. మీకు బాగున్న విషయాలు చెప్పడం కోసం నేను రోజు వస్తూ ఉంటాను. మీరు నా చెవుల్లో సన్నాయి వాయిస్తూ హింసిస్తూ ఉంటే భరిస్తూ ఉంటాను. ఆహా, ఎంత బాగుందయ్యా, లాభం లేదు. ఇహ నేను ఆగదలుచుకోలేదు. ఈ పూట సామాన్లన్నీ బయటపడించేసి వేలంపాట వాడిని పిలిపించేసి మాధవయ్య పరువును బజార్లో పడేటట్టు చేస్తానంతే.
బాబు తొందరపడకండి, మా గురుగారు పక్కూరు వెళ్ళారు, నేను వెళ్ళి పిలుచుకొస్తాను. ఆయన వచ్చేదాకా కాస్త ఓపిక పట్టి కూర్చోండి.
ఏయ్, ఆయన వచ్చేదాకా ఆగేదే లేదు. నువ్వు ఆయన కోసం వెళ్తే నేను ఇక్కడ చూస్తూ కూర్చోవాలా? పిచ్చి పిచ్చి వేషాలు కుదరదు. ఇవాళ అటో ఇటో తెలుసుకోవాల్సిందే. తెలుసు రా.
సింగరాజా,
ఒక్క మాట.
ఇంకో అబద్ధం మాట? ఏదో ఒక అబద్ధం చెప్పడానికి ఇక్కడి నుంచి గంటేయాలనుకుంటున్నావా? నేను వెళ్ళను.
అదేం కాదు, నేను నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను.
అమ్మా, నువ్వు చెప్పేది నిజమా అబద్ధమా?
నిజమే సింగరాజు, నా పెళ్లి కొన్ని సమస్యలకు పరిష్కారం కలిగిస్తుంది, కొన్ని కథలకు ముగింపు పలుకుతుంది. అందుకే పక్కూరెళ్ళిన మా నాన్నగారు తిరిగి వచ్చేలోగా మన పెళ్లి జరిగిపోవాలి. పరాయి మనిషికి తెలియకుండా ఈ పెళ్లి జరిగిపోవాలి. వెంటనే వెళ్ళి ఊరి చివరున్న గుళ్ళో మన పెళ్లికి ఏర్పాట్లు చేయి. పెళ్లి సింగరాజు.
ఆహా ఆహా, ఇదేమిటి నిజమేనా? అదెంత పని, క్షణంలో చేసేస్తా.
బయలుదేరతామండి.
ఆగండి ఆగండి ఆగండి, భోజనాలకి ముగింపు పండు తాంబూలంతో పలకాలి. తీసుకో.
తీసుకోండి.
లక్ష్మికి మాట రావడంతో మళ్ళీ ఈ ఊరంతా సందడితో కలకలలాడిపోతుంది రాఘవయ్య గారు.
వచ్చేసా గురుగారు. ఈ శుభ సందర్భంలో నేను కాసేపు నాదస్వరం వాయిస్తాను.
ఆపు ఆపు, ఇప్పుడే వీళ్ళంతా భోజనం చేశారు, పాపం ఇళ్ల దాకా వెళ్ళాలి కదా.
ఏమే మీరంతా పెద్ద ముత్తైదులాగా పేరెంటల్లా కూర్చున్నారా? క్యారం బోర్డు తీయండి, కాసేపు ఆడుకుందాం. తొందరగా తీయండి.
స్వామి, నీ దయ వల్ల లక్ష్మికి మళ్ళీ మాటొస్తే నీ గోపురానికి కొత్త గంట కట్టి భూమి ఆకాశం మారుమోగేటట్టుగా 101 సార్లు మోగిస్తాను.
రంగా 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 రంగా, ఏమిటిది? దిగు. రంగా రంగా, ఏమిటి నీ మొండి సాహసం నువ్వును? కాలు జారుంటే ఎంత ప్రమాదం జరుగుండేది.
ప్రమాదానికి భయపడి నీ గొంతు రావడం కోసం నా మొక్కు తీర్చుకోవద్దంటావా?
తీర్చుకోవాలి బాబు, తీర్చుకోవాలి. ఎందుకంటే నీ పూజలు, నీ మొక్కుబడులు, నీ తపన, నీ తాపత్రయమే ఈనాడు మా లక్ష్మికి మాట రావడానికి కారణం. ప్రాణాలకు కూడా తెగించి నువ్వు చేసిన సాహసానికి ఫలితమే బాబు ఈనాటి మా లక్ష్మి నోటి మాట. ఏం చేసినా నీ రుణం తీర్చుకునేది కాదు బాబు. అయినా నువ్వు చేసిన ఈ సహాయానికి ఒక కన్న తండ్రిగా ఏదైనా కానుక ఇవ్వాలనుకుంటున్నాను. ఏం కావాలో అడుగు.
మా ప్రేమను మీరు మనసారా దీవిస్తే అంతే చాలు.
అంటే నువ్వు లక్ష్మి చేతిని అందుకోవడానికి అనుమతి అడగాలనుకుంటున్నావు, అవునా? కానీ జరిగే పని కాదు. అవును రంగా, ఇవ్వడానికి ఇప్పుడు ఆమె నా సొత్తు కాదయ్యా. మా లక్ష్మి ఎప్పుడో నీ సొంతం అయిపోయింది.
అదిరింది పిల్ల అదిరిందిలే, కుదిరింది పెళ్ళి కుదిరిందిలే, ఉడుకు పుట్టి ఇన్ని నాళ్ళు ఉక్కబట్టి ఉండబట్టి వయసు పోరు తీరాలిలే, వలపు జోరు తేలాలిలే.
ఆకులిస్తా పోకలిస్తా కొరికి చూడు ఒక్కసారి, ఆశలన్నీ వరస పెట్టి తన్నుకొచ్చి గిల్లుతాయి.
బుగ్గ మీద పంటిగాటు పడుతుంది ప్రతిసారి, సిగ్గు చీర తొలగిపోయి నలుగుతుంది తొలిసారి.
మా పటేల మేలుకున్న కళ్ళ ఎరుపు తెల్లవారి,
మావ గొప్ప ఊరికంత చాటుతుంది మరే మరే.
ఒకసారి కసి పుడితే
మరోసారి మతి చెడితే
వయసు పోరు తీరాలిరా,
వలపు జోరు తేలాలిలే. అదిరింది పిల్ల అదిరిందిలే, కుదిరింది పెళ్ళి కుదిరిందిలే,
ఉడకబొట్టి ఎన్ని నాళ్ళు ఉక్కబట్టి ఉండబట్టి వయసు పోరు తీరాలిరా,
వలపు జోరు తేలాలిలే.
పూల పక్క ముళ్ళలాగా మారుతుంది ఎప్పుడంట.
పూనుకున్న కౌగిలింత సడలిపోతే తప్పదంట.
మొదటి రేయి పెట్టుబడికి గిట్టుబాటు ఎప్పుడంట.
మూడు నాళ్ళ ముచ్చటంతా డస్సిపోతే గిట్టదంట.
రేయి రేయి మొదటి రేయి కావాలంటే ఎట్టాగంట.
సూర్యుడొచ్చి తలుపు తడితే తీయకుంటే చాలంట.
తొలి రేయి గిలిపుడితే
తుది రేయి కలబడితే
వయసు పోరు తీరాలిరా.
వలపు జోరు తేలాలిలే.
అదిరింది మావ అదిరిందిరో, ముదిరింది ప్రేమ ముదిరిందిరో.
ఉడుకు పుట్టి ఇన్ని నాళ్ళు ఉగ్గబట్టి ఉండబట్టి వయసు పోరు తీరాలిలే.
వలపు జోరు తేలాలిరో.
తాన నానా తానా.